నమస్కారం. ఈరోజు మనం బీహార్ రాజకీయాల గురించి లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల తీర్పు బీహార్ను పూర్తిగా మార్చేసిందంటున్నారు. దీనిపై రేపటి కోసం దినపత్రికలో పెద్దాడ నవీన్ రాసిన ఒక అద్భుతమైన కాలం మన దగ్గరుంది.
అవును.
ఈ తీర్పు కేవలం అంకెల గారడి కాదు, బీహార్ రాజకీయ ముఖచిత్రాన్ని శాశ్వతంగా ఎలా మార్చిందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అవును, ముందుగా ఆ అంకెలే చూస్తే నిజంగా మైండ్ బ్లాక్ అవుతుంది. ఎన్డీఏ కూటమికి రెండు వందలకు పైగా సీట్లు.
రెండు వందలకు పైగా.
అటు మహాఘట్‌బంధన్ అంటే MGB కూటమికి కేవలం నలభై.
ఐదేళ్ల క్రితం రెండు వేల ఇరవైలో ఎంత హోరాహోరీగా జరిగిందో గుర్తుంది కదా?
ఆ నువ్వా నేనా అన్నట్లు ఎన్డీఏ నూట ఇరవై ఐదు, MGB నూట పది, చాలా దగ్గరగా ఉండేది.
కరెక్ట్. అలాంటి పోటీ ఇంతటి ఏకపక్ష తీర్పుగా ఎలా మారిపోయింది? ఇదే అసలైన ప్రశ్న.
సరిగ్గా.
సరే, ఈ నంబర్ల వెనుక అసలు కథేంటో చూద్దాం. ముందుగా ఎన్డీఏ విజయంతో మొదలుపెడదాం.
ఉమ్,
ఈ విజయాన్ని రచయిత త్రైపాక్షిక ఏకీకరణ, అంటే ఒక ట్రైలాటరల్ కన్సాలిడేషన్ అని చాలా చక్కగా వర్ణించారు. అంటే ఈ గెలుపుకు మూడు బలమైన స్తంభాలున్నాయన్నమాట.
ఖచ్చితంగా.
అందులో మొదటిదేంటి?
మొదటిది, బీజేపీ తన బలాన్ని నిలబెట్టుకోవడమే కాకుండా ఇంకా పెంచుకోవడం. రెండు వేల ఇరవైలో వాళ్లకు డెబ్బై నాలుగు స్థానాలు.
అవును.
ఈసారి తొంభై ఒకటికి పెరిగి అసెంబ్లీలో అతిపెద్ద పార్టీగా అవతరించింది.
అతిపెద్ద పార్టీగా.
దీనికి మోదీకి గ్యారంటీ నినాదం బాగా పనిచేసింది. వాళ్ళ సాంప్రదాయ అగ్రవర్ణ ఓటు బ్యాంకుతో పాటు
ఈబీసీలలోకి కూడా వెళ్ళగలిగారు.
కరెక్ట్, అత్యంత వెనుకబడిన తరగతుల్లోకి కూడా బలంగా చొచ్చుకుపోయారు.
అంటే బీజేపీ తన వంతు పాత్ర పోషించింది. కానీ అందర్నీ ఆశ్చర్యపరిచిన విషయం నితీష్ కుమార్ జేడీయూ పునరుజ్జీవనం.
నిజమే, అదే ఈ ఎన్నికల్లో అతిపెద్ద ఆశ్చర్యం.
రెండు వేల ఇరవైలో కేవలం నలభై మూడు సీట్లకు పడిపోయినప్పుడు ఇక నితీష్ శకం ముగిసిపోయిందనే అందరూ అనుకున్నారు.
అనుకున్నారు. అలాంటిది ఏకంగా ఎనభై ఒక్క స్థానాలకు ఎలా పుంజుకోగలిగారు? ఇరవై ఏళ్ల పాలన తర్వాత సహజంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతను తట్టుకుని.
అది మామూలు విషయం కాదు.
అస్సలు కాదు. ఇక్కడే ఆయన సుశాసన్ అంటే సుపరిపాలన మోడల్, ముఖ్యంగా మహిళల కోసం తెచ్చిన పథకాలు అద్భుతంగా పనిచేశాయి.
అంటే జీవిక లాంటివా?
అవును, జీవిక స్వయం సహాయక బృందాల ద్వారా మహిళలను ఆర్థికంగా నిలబెట్టడం, ప్రతి మహిళకు నేరుగా పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం.
ఓ.
ఇలాంటివి ఆయనను ఒక ఫీనిక్స్ పక్షిలా నిలబెట్టాయి.
అంటే మహిళలు కులాలకు అతీతంగా నితీష్ కుమార్ వైపు నిలబడ్డారన్నమాట.
ఖచ్చితంగా.
ఇక మూడో స్తంభం, రెండువేల ఇరవై ఎన్నికల్లో విలన్గా కనిపించిన చిరాగ్ పాస్వాన్ ఈసారి హీరో అయ్యారు.
హీరో అయ్యారు. రెండు వేల ఇరవైలో ఎన్డీఏ ఓట్లను చీల్చి జేడీయూని దెబ్బతీసి ఒక స్పాయిలర్ పాత్ర పోషించారు.
అవును.
కాని ఈసారి ఎన్డీఏలో భాగంగా ఇరవై తొమ్మిది స్థానాల్లో పోటీ చేసి ఇరవై రెండు గెలవడం అంటే దాదాపు డెబ్బై ఐదు శాతం స్ట్రైక్ రేట్.
వావ్, డెబ్బై ఐదు శాతం!
ఇది చిరాగును స్పాయిలర్ నుండి తిరుగులేని కింగ్ మేకర్ స్థాయికి తీసుకెళ్ళింది.
ఈ మూడు పార్టీల సమన్వయమే ఎన్డీఏకు ఈ చారిత్రక విజయాన్ని అందించింది.
అంటే ఎన్డీఏ వైపు ప్రతీదీ కలిసొచ్చింది. మరి ఇంతకి భారీ విజయం సాధ్యమవ్వాలంటే కేవలం వీళ్లు బలంగా ఉండటమే కాదు.
అవతలి వైపు కూడా ఏదో జరిగుండాలి.
అవును, అవతలి వైపు ఏదో పెద్ద పొరపాటు జరిగి ఉండాలి. మహాఘట్బంధన్ ఎక్కడ దెబ్బతింది? రచయిత దీన్ని నిర్మాణాత్మక వైఫల్యమన్నారు.
అవును, స్ట్రక్చరల్ ఫెయిల్యూర్. ఎందుకంటే కూటమి పునాదులే కడిలిపోయాయి. మొదటిది ఆర్జేడీ చారిత్రక పతనం.
ఉమ్,
రెండు వేల ఇరవైలో డెబ్బై ఐదు సీట్లతో అతిపెద్ద పార్టీగా నిలిచిన తేజస్వి యాదవ్ పార్టీ ఈసారి కేవలం ఇరవై ఆరు స్థానాల్లో కుప్పకూలింది.
డెబ్బై ఐదు నుంచి ఇరవై ఆరా? ఆహ్, ఇది ఊహించలేని పతనం.
ఇది తేజస్వి నాయకత్వానికే కాదు, వాళ్ల నలభై ఏళ్ల నాటి M-Y అంటే ముస్లిం యాదవ్ సమీకరణానికి తగిలిన అతిపెద్ద దెబ్బ.
మరి కూటమిలోని మరో పెద్ద పార్టీ కాంగ్రెస్ సంగతేంటి? వాళ్ల ప్రదర్శన ఎలా ఉంది?
వాళ్ల పరిస్థితి మరీ దారుణం. కాంగ్రెస్ అంటే కూటమికి బలం అవ్వాల్సింది పోయి ఒక పెను భారంగా మారింది.
భారంగానా?
అరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి కేవలం ఐదు గెలవడమంటే ఆలోచించండి.
అరవై ఒక్కటిలో ఐదు.
కూటమిలో ప్రతి ఓటూ కీలకమైనప్పుడు అరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి యాభై ఆరు చోట్ల ఓడిపోవడమంటే అది కోలుకోలేని దెబ్బ. ఈ రెండు పార్టీల వైఫల్యమే MGB పతనానికి ప్రధాన కారణం.
సీట్ల సంఖ్య చూస్తే సునామీలా ఉంది. కాని ఓట్ల లెక్కలు కూడా ఇదే కథ చెప్తున్నాయా?
ఓట్ల లెక్కల్లోనూ ఈ తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్డీఏకి సుమారు నలభై ఏడు పాయింట్ రెండు శాతం ఓట్లొస్తే MGB ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం దగ్గరే ఆగిపోయింది.
అంటే దాదాపు పది పాయింట్ల వ్యత్యాసం.
అవును, పది పాయింట్ల ఓట్ షేర్ గ్యాప్. మన ఫస్ట్ పాస్ the post ఎన్నికల వ్యవస్థలో ఇంత పెద్ద గ్యాప్ అంటే అది సునామీ కిందే లెక్క.
అందుకే సీట్లలో ఇంత భారీ తేడా వచ్చింది.
సరిగ్గా.
ఇందులో అత్యంత ఆశ్చర్యకరమైన విషయమేంటంటే MGB ఓట్ షేర్ రెండు వేల ఇరవైతో పోలిస్తే దాదాపు మారలేదట.
అవును.
అంటే ఐదేళ్లపాటు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వ వ్యతిరేకతను వాడుకొని ఒక్క కొత్త ఓటర్ను కూడా ఆకర్షించలేకపోయారన్నమాట.
సరిగ్గా అదే జరిగింది. వాళ్ల పాత ఓటు బ్యాంకు చెక్కు చెదరలేదు, కాని కొత్తగా ఏమీ కలుపుకోలేకపోయారు.
మరి ఎన్డీఏకి అదనంగా ఆ పది శాతం ఓట్లు ఎలా వచ్చాయి?
దానికి ఒక సింపుల్ లెక్కుంది. రెండు వేల ఇరవైలో విడిగా పోటీ చేసిన ఎల్జేపీకి సుమారు ఐదు పాయింట్ ఐదు శాతం ఓట్లొచ్చాయి.
ఆ.
ఆ ఓట్లు ఈసారి నేరుగా ఎన్డీఏ ఖాతాలో కలిశాయి. దానికి తోడు జేడీయూ, బీజేపీల మెరుగైన పనితీరు వల్ల మరో నాలుగు ఐదు శాతం ఓట్లు పెరిగాయి.
మరోవైపు MGB ఓట్లు పెరగకపోగా ఉన్న ఓట్లకు గండికొట్టేవాళ్లు ఇద్దరు తయారయ్యారని కాలం చెబుతోంది. ఎవరా డబుల్ స్పాయిలర్లు?
ఒకరు ప్రశాంత్ కిషోర్, జనసూరజ్ పార్టీ, జేఎస్పీ. వీరు ఎక్కడా గెలవకపోయినా రాష్ట్రవ్యాప్తంగా సుమారు మూడు పాయింట్ ఐదు శాతం ఓట్లు సాధించారు.
ఓ, మూడు పాయింట్ ఐదు శాతమా?
అవును, ఇవన్నీ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లే. కాని ఎంజీబీకి వేయడానికి ఇష్టపడని తటస్థ ఓటర్లవి. ఈ ఓట్ల చీలిక ఎంజీబీని కనీసం ఇరవై ఇరవై ఐదు సీట్లలో దెబ్బతీసుంటుంది.
ఇక రెండవ స్పాయిలర్ అసదుద్దీన్ ఓవైసీ, ఏఐఎంఐఎం అనుకుంటా.
అవును, ముఖ్యంగా ముస్లిం జనాభా ఎక్కువగా ఉండే సీమాంచల్ ప్రాంతంలో ఏఐఎంఎం ముస్లిం ఓట్లను చీల్చి ఆరు సీట్లు గెలుచుకుంది.
ఆరు సీట్లా?
ఇది ఆర్జేడీ యొక్క M-Y సమీకరణంలోని ఎం అంటే ముస్లిం ఓటు బ్యాంకును చాలా బలహీనపరిచింది.
ఇంకో ఆసక్తికరమైన సంఖ్య, రికార్డ్ పోలింగ్ శాతం అరవై ఏడు పాయింట్ ఒకటి మూడు పర్సెంట్. సాధారణంగా అధిక పోలింగ్ అంటే ప్రభుత్వ వ్యతిరేకతకు సంకేతమంటారు కదా?
అంటారు.
మరిక్కడ సీన్ రివర్స్ అయిందేంటి?
అక్కడే అసలైన ట్విస్టుంది. ఓవరాల్ పోలింగ్ పెరిగినా అందులో మహిళలు ఓటింగ్ శాతం డెబ్బై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది శాతం.
డెబ్బై ఒక్క శాతం.
కానీ పురుషుల ఓటింగ్ శాతం కేవలం అరవై రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం. అంటే పురుషుల కంటే మహిళలు దాదాపు తొమ్మిది శాతం ఎక్కువగా ఓటేశారు.
చాలా పెద్ద తేడా ఇది.
ఈ సైలెంట్ వేవ్ మొత్తం నితీష్ కుమార్ సంక్షేమ పథకాలకు అనుకూలంగా మారి ప్రభుత్వ వ్యతిరేకతకు బదులు ప్రభుత్వ అనుకూల వేవ్ను సృష్టించింది.
ఈ మొత్తం కథను చూస్తుంటే బీహార్ రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవనిపిస్తుంది. పెద్దాడ నవీన్ తన కాలంలో ఈ మార్పును అర్థం చేసుకోవాలంటే గత నలభై ఏళ్లల్లో బీహార్ రాజకీయాలను మలుపు తిప్పిన ముగ్గురు గేమ్ చేంజర్ల గురించి తెలుసుకోవాలంటారు.
ఖచ్చితంగా. మొదటి గేమ్ చేంజర్ కర్పూరీ ఠాకూర్, పంతొమ్మిది వందల డెబ్బైలలో.
హ్మ్.
ఆయనే మొట్టమొదటిసారిగా ఓబీసీ రిజర్వేషన్లను అత్యంత వెనుకబడిన తరగతులు ఈబీసీస్, వెనుకబడిన తరగతులు ఓబీసీస్ గా విభజించారు.
ఓ, ఆయనే చేశారా?
యా. యాదవులు, కుర్మీలు వంటి బలమైన వర్గాల నీడలో మగ్గిపోతున్న వందలాది చిన్న కులాలకు, అంటే ఈబీసీలకు ఒక రాజకీయ గుర్తింపునిచ్చింది ఆయనే.
ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలల్లో మండల్ కమిషన్ నేపథ్యంలో లాలూ ప్రసాద్ యాదవ్ రెండో గేమ్ చేంజర్గా వచ్చాడు. ఆయన ఒక అజేయమైన ఫార్ములాను సృష్టించారు.
అదే M-Y సమీకరణం, ముస్లిం-యాదవ్. ఈ రెండు వర్గాలను ఏకం చేసి బీహార్ జనాభాలో దాదాపు ముప్పై శాతం ఉన్న ఈ ఓటు బ్యాంకుతో ఆయన దాదాపు పదిహేనేళ్లు బీహార్ను శాసించారు.
ఆయన పాలన అణగారిన వర్గాలకు ఆత్మగౌరవం ఇచ్చిందంటారు.
ఎంత నిజములం! శాంతి భద్రతల వైఫల్యం వల్ల జంగిల్ రాజ్గా విమర్శించబడింది కూడా అంతే నిజం.
ఇక మూడవ మరియు అత్యంత కీలకమైన గేమ్ చేంజర్ నితీష్ కుమార్. రెండు వేల ఐదులో ఆయన వచ్చాక బీహార్ రాజకీయాల రూపురేఖలే మారిపోయాయి.
అవును, ఆయన లాలూ యొక్క సామాజిక న్యాయం స్థానంలో సుశాసన్ అంటే సుపరిపాలన, వికాస్ అంటే అభివృద్ధి అనే కొత్త నమూనాను తెచ్చారు.
అంటే కుల సమీకరణాలకు భిన్నంగా?
కరెక్ట్. లాలూ యొక్క M-Y కూటమికి వ్యతిరేకంగా కర్పూరి ఠాకూర్ సృష్టించిన ఈబీసీలను, మహాదళితులను, అన్నింటికన్నా ముఖ్యంగా మహిళలను కులాలకు అతీతంగా తన ప్రధాన ఓటు బ్యాంకుగా మార్చుకున్నారు.
ఈ సోషల్ ఇంజనీరింగే ఆయన ఇన్నేళ్లుగా అధికారంలో ఉండడానికి కారణం.
ఈ ముగ్గురు నాయకులు బీహార్ రాజకీయాలను మూడు వేరువేరు దశల్లో మలుపు తిప్పారన్నమాట.
అవును.
ఈ ముగ్గురు చరిత్రను దృష్టిలో పెట్టుకుంటే రెండువేల ఇరవై ఐదు ఫలితాలు ఈ కథలో తర్వాతి అధ్యాయంలా అనిపిస్తున్నాయి. ఈ తీర్పు మనకి ఏం చెప్తోంది? ఉద్యోగం మీద సంక్షేమం, భద్రత గెలిచాయని రచయిత అంటున్నారు.
మ్మ్. తేజస్వి యాదవ్ తన ప్రచారంలో ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటూ ఆకాంక్షను, అంటే భవిష్యత్తుకు సంబంధించిన ఒక పెద్ద వాగ్దానాన్ని అస్త్రంగా చేసుకున్నారు.
అవును.
మరోవైపు నితీష్ మోదీ ద్వయం భవిష్యత్తు వాగ్దానాల కన్నా ప్రజలు ఇప్పటికే అందుకుంటున్న డెలివరీపై దృష్టి పెట్టింది.
అంటే జీవిక స్వయం సహాయక బృందాలు, మహిళలకు నగదు సహాయం, ప్రతి ఇంటికి విద్యుత్, వేటి గురించేనా?
అవును, ఇవన్నీ.
ప్రజలు భవిష్యత్తులో వస్తున్నన్న ఉద్యోగం కన్నా చేతికి అందుతున్న ఈ సౌకర్యాలకే విలువిచ్చారంటారా?
ఖచ్చితంగా. వీటన్నిటితో పాటు పాత జంగిల్ రాజ్ రోజులను గుర్తుచేస్తూ భద్రతకు హామీ ఇచ్చారు. ముఖ్యంగా మహిళలు భవిష్యత్తులోని అనిశ్చిత వాగ్దానాల కన్నా
వర్తమానంలో అందుతున్న స్థిరత్వం, భద్రతకే ఓటు వేశారు.
సరిగ్గా. వాళ్లకు ఆచరణ సాధ్యమయ్యే హామీలే నచ్చాయి.
అంటే పాత కుల సమీకరణాలు పక్కకెళ్లి ఒక కొత్త ఓటు బ్యాంకు తయారైందనమాట.
అవును.
ఆర్జేడీ యొక్క M-Y ఫార్ములా విఫలమై ఎన్డీఏ యొక్క ఎంఈ ఫార్ములా గెలిచిందని కాలం చెప్తోంది. ఈ ఎంఈ ఫార్ములా అంటే?
అతీతంగా మహిళలు మరియు అత్యంత వెనుకబడిన తరగతులు. ఈ రెండు వర్గాలు ఎన్డీఏ విజయానికి వెన్నెముకగా నిలిచాయి.
ఇది బీహార్ రాజకీయాలు కులగుర్తింపు నుండి లబ్ధిదారుల, అంటే లాభార్థి వర్గాలకు మారుతున్నాయనడానికి ఒక బలమైన సంకేతం.
కరెక్ట్.
ఈ ఫలితం బీహార్ వరకే పరిమితమా, లేక జాతీయ రాజకీయాలకు, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలకు ఏదైనా సందేశమిస్తోందా?
ఇది ప్రాంతీయ పార్టీలకు ఒక పెద్ద హెచ్చరిక అని చెప్పాలి. ఈ ఎన్నికలు మూడు నమూనాలను చూపిస్తున్నాయి.
అవేంటి?
ఒకటి, జేడీయూ ఎల్జేపీ ఆర్వీ లాగా ఒక బలమైన జాతీయ కూటమిలో శాటిలైట్గా ఉంటూ గెలవడం.
రెండు,
ఆర్జేడీ లాగా ఒంటరిగా పోరాడి విఫలమవడం.
బలహీన మిత్రుడితో కలిసి.
అవును. ఇక మూడు, జేఎస్పీ ఏఎంఐఎం లాగా కేవలం స్పాయిలర్లుగా మిగిలిపోవడం.
అంటే ప్రాంతీయ పార్టీలు మనుగడ సాగించాలంటే ఏదో ఒక జాతీయ కూటమి గొడుగు కిందకు చేరడం తప్ప మరో మార్గం కనిపించడం లేదంటారా?
ప్రస్తుతానికి పరిస్థితులు అదే సూచిస్తున్నాయి. ప్రజలు గాలి మాటల కన్నా గ్రౌండ్లో కనిపిస్తున్న పనితీరుకు, డెలివరీకి ప్రాధాన్యత ఇస్తున్నారని కూడా ఇది స్పష్టం చేస్తోంది.
మొత్తానికి రెండువేల ఇరవై ఐదు బీహార్ తీర్పు పంతొమ్మిది వందల తొంభైలల్లో లాలూ ప్రసాద్ యాదవ్ ప్రారంభించిన సామాజిక న్యాయం యుగం ముగింపును సూచిస్తోంది.
అవును.
అలాగే నితీష్ మోదీ ద్వయం పరిపూర్ణం చేసిన సంక్షేమ న్యాయం నమూనా యొక్క సంపూర్ణ విజయాన్ని చూపిస్తోంది.
అవును.
తేజస్వి ఉద్యోగ వాగ్దానం, ప్రశాంత్ కిషోర్ మార్పు నినాదం, ఇవేవీ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అందించిన ప్రత్యక్ష నగదు బదిలీలు, మహిళా సాధికారత, శాంతి భద్రతల ముందు నిలవలేకపోయాయి.
అంటే ప్రజల ప్రాధాన్యతలు మారాయి.
ఒకప్పుడు బీహార్ ఓటరు ఆత్మగౌరవం కోసం అభివృద్ధిని త్యాగం చేశారేమో. కాని రెండు వేల ఇరవై ఐదులో బీహార్ ఓటరు, ముఖ్యంగా మహిళలు, భవిష్యత్ ఆకాంక్ష కంటే తమకు ఇప్పటికే అందుతున్న స్థిరత్వము మరియు భద్రతకు పట్టం కట్టారు.
అంటే పాత కుల సమీకరణాలను ఛేదించి ఇరవై ఏళ్ల ప్రభుత్వ వ్యతిరేకతను కూడా అధిగమించగల కొత్త రాజకీయ ఆయుధం.
ప్రత్యక్ష సంక్షేమ డెలివరీ. బీహార్ అదే నిరూపించింది.
నిస్సందేహంగా. ఈ విశ్లేషణ నుండి శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న. రాజకీయాలు సమూహ గుర్తింపు నుండి వ్యక్తిగత లబ్ధిదారుకు మారుతున్నాయని ఈ కాలం చెబుతోంది.
మ్మ్.
ఒక ఓటర్ ప్రాథమిక గుర్తింపు తన కులం కాకుండా ప్రభుత్వ పథకం ద్వారా తాను పొందుతున్న లబ్ధి అయితే, అంటే తనను తాను ఫలానా కులం వాడినని కాకుండా ఫలానా పథకం లబ్ధిదారుడినని భావించడం మొదలుపెడితే, భారతదేశంలాంటి వైవిధ్యమైన దేశంలో ఇది రాజకీయ వ్యూహాలను ప్రాథమికంగా ఎలా మార్చేస్తుంది?